Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలో మున్సిపల్ చైర్మన్ పెండ్రి రమా సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ కేంద్రాన్ని రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, రాష్ట్రంలో తాగునీటి సమస్యలను అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రజలు సహకరించాలని, రానున్న కాలంలో ఎండ తీవ్రత పెరగనున్న నేపథ్యంలో ప్రతి నీటి చుక్కను వృధా కాకుండా వాడుకోవాలని సూచించారు. తమ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయినప్పటికీ త్రాగునీటికి మరియు వ్యవసాయానికి సంబంధించిన ఇబ్బందులను పరిష్కరించడానికి ఇరిగేషన్ అధికారులతో తమ మంత్రులు, అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారని, పూర్తి స్థాయిలో వేసవిలో ఏర్పడే సమస్యలు అధిగమించడానికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలిపారు. మంథనిలో సైతం రానున్న రోజుల్లో తాగునీటికి సమస్య ఏర్పడకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, తాగునీటికి సంబంధించిన ఫిల్టర్ బెడ్ను సైతం పునరుద్ధరిస్తామని, ప్రజలకు ఏమైనా అసౌకర్యాలు ఉంటే మున్సిపల్ చైర్మన్ అధికారుల దృష్టికి తీసుకురావాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడు అక్టోబర్లో చూడండి, నవంబర్లో చూడండి, చాలా పత్రికలు కూడా రాసినాయి. వర్షాభావం తక్కువ ఉంది కనుక ఈరోజు రిజర్వాయర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నీటికి సంబంధించిన అంశాలు వస్తాయి. మంచినీటిని కూడా ఒక్క బొట్టును కూడా వృధా కాకుండా వాడుకోవాల్సిన అవసరాలు రాబోయే కాలంలో కూడా నీటి ఎద్దడి ఉంటుందని అన్ని పేపర్లు ఇంక్లూడింగ్ ప్రతిపక్షాలకు సంబంధించిన పేపర్ కూడా రాసింది. ఈ సందర్భంలో మేము అనేక చర్యలు తీసుకుంటాం. ఇక్కడే వచ్చి మూడు నెలలు అయింది. దానికి సంబంధించి సాగునీరు కానీ త్రాగునీరుకి సంబంధించి కానీ పొదుపుగా వాడుకునే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అటు మంచినీటి విభాగం కానీ, నీటిపారుదలకు సంబంధించిన విభాగం కానీ, ఆ సంబంధిత మంత్రులు కానీ అనేక సమీక్షలు చేసి ఏ విధంగా ప్రణాళికబద్ధమైన కార్యాచరణ తీసుకొని సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేస్తున్న తరుణంలో నేను యావత్ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎండ ప్రభావం ఎక్కువ ఉంటుంది, నీటికి సంబంధించిన సమస్య ఏర్పాటు కాకుండా ఉండే చర్యలు ప్రభుత్వ పరంగా తీసుకున్నప్పటికీ మీ సహకారం కూడా అవసరం. నీటిని వృధా చేయకుండా మరి పొదుపుగా వాడుకొని ఈ ఎండాకాలం పూర్తి స్థాయిలో ఎవరికి ఇబ్బంది రాకుండా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకున్నప్పటికీ మీ అందరికీ కూడా సహకారాన్ని కోరుతూ ఈరోజు మరి మా మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మా కౌన్సిలర్లు రమాదేవి గారితో పాటు మా కౌన్సిలర్లు అందరూ కూడా మంథని పట్టణంలో మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ మొదలుపెట్టి, ఎందుకంటే ఇక్కడ పక్కనున్న మార్కెట్ ఇతర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతాలకు ఎక్కువ వస్తా ఉన్న తరుణంలో ఎక్కడ కూడా వాళ్ళకు సంబంధించి ఇబ్బంది రాకూడదని ఒక మంచి ఆలోచన చేసి ఈరోజు మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. వారికి నిజంగానే మంచి కార్యక్రమం కార్యాచరణ తీసుకునేందుకు వారికి హృదయపూర్వకంగా మరి అభినందిస్తూ, అదేవిధంగా మనమందరం కూడా ఈరోజు మనమందరం కూడా నీటికి సంబంధించిన లభ్యత విషయంలో, నీటి ఎద్దడి విషయంలో పట్టణానికి సంబంధించి కూడా ఈరోజు మంథని పట్టణ వాసులకు కూడా, ఎందుకంటే మిషన్ భగీరథకు సంబంధించి ఇన్ని రోజులు కూడా పాత స్కీమ్స్ అన్నీ డిఫండ్ చేసింది. మిషన్ భగీరథకు సంబంధించి ఒక బిందెనో రెండు బిందెలో, మళ్ళా రేపొద్దున మిషన్ భగీరథ కూడా గోదావరిలో నీళ్ళు లేకుండా ఇతర నీళ్ళు లేకుండా ఎక్కడ ఇబ్బంది వచ్చినా ప్యారలల్గా ఉన్న పాత స్కీమ్స్ను రివైవ్ చేస్తూ ఉన్నాం. వాటికి కావాల్సిన కరెంటుకు కావాల్సినది లక్ష ముప్పై వేలు రూపాయలకు సంబంధించిన కూడా వెంటనే మరి మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు వారు దాన్ని రివైవ్ చేయడానికి, మిగతా పంప్స్ను కూడా రివైవ్ చేయడానికి కలెక్టర్ గారి మరి చెప్పాము. వారి ఆదేశానుసారము ఈ కోడ్ రాకముందే ఎక్కడ కూడా మంథని పట్టణంలో నీటిని వృధా కాకుండా పాత స్కీమ్లను కూడా రివైవ్ చేస్తూ ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం కార్యాచరణ తీసుకున్నాం. ఎక్కడైనా సమస్య వస్తే మాకు తెలియజేయాల్సిందిగా పట్టణ వాసులకు మా మున్సిపల్ మరి చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు కూడా ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడైనా నీటి ఇష్యూస్ ఉంటే వారికి తెలియజేయాల్సిందిగా కోరుతూ, ఈరోజు కమిషనర్ గారు కూడా అదేవిధంగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ దానికి సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సంప్రదించి వెను వెంటనే సమస్య పరిష్కారం చేయాలని మేము చెప్పడం జరిగింది. Thank you.